గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో 885 కంపెనీ నవులూరు గ్రామంలోని పురవీధులలో కవాత్ నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరు నార్త్ సబ్ డివిజన్ డిఎస్పీ రవికాంత్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో ప్రజలు తమ ఓటును స్వేచ్ఛగా వేయించేందుకు తమ జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాలతో ఈ కవాత్ నిర్వహించామని తెలిపారు. 30 మంది ప్రత్యేక బెటాలియన్ బృందం పాల్గొన్నారు. మంగళగిరి రూరల్ పరిధిలోని నవులూరు, ఎర్రబాలెం, కృష్ణాయపాలెం గ్రామాలలో ఈ కవాతులు నిర్వహించినట్లు డిఎస్పీ రవికాంత్ తెలియజేశారు. ఈ కవాతులలో మంగళగిరి రూరల్ సిఐ వెంకట్రావు, ఎస్ఐ క్రాంతికిరణ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మన గుంటూరుకి రెండు కంపెనీలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ పర్సనల్ మనకి రెండు కంపెనీలు వచ్చున్నారు. వారు ఈ ఎలక్షన్ డ్యూటీస్ నిమిత్తం ఇక్కడికి వచ్చినారు. దానిలో భాగంగానే మా జిల్లా ఎస్పీ గారు మాకు వారిని తీసుకుని రూట్ మార్చ్ చేయమని, మీ ఏరియాలో మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఉన్న గ్రామాల్లో రూట్ మార్చ్ చేయమని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. దరిమిల నేను, రూరల్ సిఐ గారు, అలాగే రూరల్ ఎస్ఐ గారు ఈ ఆర్మ్డ్ పర్సనల్ని తీసుకుని ఈ నవులూరు గ్రామం రావడం జరిగింది. ఎందుకంటే